నాకు చేతనైతే లేదని చెప్పగానే మా ఆయననే మాత్రం నా కోసం కర్రీ చేయడానికి అయితే ఇక ప్రిపరేషన్ అయితే అయిపోయింది. అబ్బా కర్రీ తిన్నాం కర్రీ కదా నేను వాయిస్ చెప్పేది, ఎంత అమోఘంగా ఉందంటే అంత బాగుంది. ప్రిపరేషన్ అంతా చూసిన తర్వాత ఎట్లుంది అనేది మీరు కూడా కుళ్ళు కుతంత్రాలు లేకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో మగవాళ్ళు ఉన్నారంటే ఏదో ఒక సందర్భంలో వంట చేయాల్సి ఖచ్చితంగా వస్తది. అది అన్ననా, తమ్ముడా, మొగుడా, తండ్రా ఎవరికైనా కంపల్సరీగా వస్తది. సో వాళ్ళ ఫుడ్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకున్న టైంని కూడా మన కోసం కేటాయిస్తున్నారు కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక ముందుగానైతే మా ఆయన దెబ్బ దెబ్బ గిన్నె తీసిండు, నూనె పోసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంతంత పుదీనా వేసుకున్నాడు. మంచిగా దబ్బ దబ్బ కలుపుకుంటూనే ఉన్నాడు. మనం అనుకుంటాం మొగలకి ఏం వంటలు వస్తాయి అని, వాళ్ళ ముందు మనమే చిన్నోళ్ళము, ఇంకా మనమే ఇంకెక్కువ వంటలు నేర్చుకోవాలి, అంత చేయి తిరిగి ఉంటది వాళ్ళకే. ఎందుకంటే పురాణాల నుంచి చూసుకుంటే వంటలు ఎక్కువ చేసేది మొగోళ్ళే కదా. ఇక అటు ఇటు అనేసరికి ఒక గిన్నెల శనగపిండి తీసుకొని కలిపి పెట్టిండు, ఇటు ఏమో గిన్నెల టమాటాలు వేసిండు, కలుపుతూ ఉన్నాడు. అవి మంచిగా కాలినాక ఇంతంత అల్లం వేసిండు, అది కూడా కలుపుతూ ఉన్నాడు. అది కూడా మంచిగా నూనెలో కాలినాక ఇంతంత పసుపు వేసుకున్నాడు, దవ్వ దవ్వ కలుపుతూనే ఉన్నాడు. మరి నాకెందుకు శాతనైతే అంటే ఏం చేయాలబ్బా, పొద్దుగా నుంచి సాయంత్రం దాకా పని చేసి చేసి మళ్ళీ వంటగదికి పోవాలంటే ఒక రకమైన భయంతోని అసలు పోబుద్ది అయితే లేదు, ఏం వంట చేయబుద్ధి అయితే లేదు. ఇక తినేదా ఒక పూటకే కదా, ఏం చేయాలి అని డల్ ముఖం పెట్టగానే ఈ కర్రీ మా ఆయననైతే చేసుడు స్టార్ట్ చేసిండు ఇంట్లో ఉన్న వాటితోని. ఇక అవన్నీ కాలినాక ఉడకబెట్టిన ఆలుగడ్డలు మంచిగా పొట్టు తీసి ఒకటేమో అంటే ఒక వక్కనేమో మంచిగా చితకలు చితకలు చేసేసిండు. ఇక మిగిలిన ఏమో ముక్కలు ముక్కలుగా మంచిగా కట్ చేసిండు. ముందుగాల దీన్ని అయితే కారపొడి ఉప్పుతో పాటుగా మంచిగా అటు ఇటు అయితే కలిపేసిండు. నేను అనుకుంటూనే ఉన్నా ఏం కర్రీ చేస్తుండో ఏం డిఫరెంట్తో అనేసి నేను బాగా గమనిస్తున్నా. ఎందుకంటే మంచిగా ఉంది అని అన్నప్పుడు మళ్ళీ మా పొలగాళ్ళకు మా ఆయనకు మళ్ళీ నేను ఇంకెప్పుడైనా చేసి పెట్టాలంటే ఇప్పుడు చూస్తేనే కదా నాకు తెలుస్తది. అందుకనే శాతనైతే లేదని అక్కడనే కూర్చోకుండా ఇక్కడికి వచ్చి మరీ చూసుకుంటూ గమనిస్తున్నాను అన్నమాట. ఇక దాని తర్వాత ముక్కలు చేసిన ఆలుగడ్డలు కూడా మంచిగా తీసి దవ్వ దవ్వనైతే అటు ఇటు అయితే కలిపిండు. అండ్ చూసే వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా, ఒకవేళ జెంట్స్ అయితే మీరు మీ వాళ్ళకి వంట ఎప్పుడు చేసిండ్రు, ఎలాంటి సందర్భంలో చేసిండ్రు అనేది అయితే కామెంట్ చేయండి. చాలా వరకు లేడీస్కి హెల్త్ బాగాలేక హాస్పిటల్లో పడి ఉండి చేసేటోళ్ళు దిక్కు లేకపోతే మాత్రమే ఇంట్లో వాళ్ళు వంట చేస్తారు, మొగోళ్ళు వంట చేస్తారు. లేదంటే కథం చెల్లెనో పిన్నమ్మనో లేదంటే పక్కింటి పోయి కూర అడగడమో. ఇప్పుడు ఉన్నోళ్ళకైతే మాత్రం ఆర్డర్ పెట్టుకోవడం తప్పితే వంట చేయడానికైతే పోరు. ఒకవేళ పొయ్యిలు అని అంటే మాత్రం మీ అందరికీ కూడా హ్యాట్స్ అప్ అబ్బా. ఎందుకంటే ఒక ఏమంటారు ఒక దగ్గర షైగా ఫీల్ కాకుండా వంట చేస్తున్నారు చూడండి, అదే గ్రేట్నెస్. ఎందుకంటే వంట చేసే ప్రతి ఒక్క భర్తని భార్య ఎంతో అపురూపంగా చూసుకుంటారు. ఎందుకంటే ఆ ఇట్లా చేతనైతే అన్నప్పుడు చేసి పెడతారు కదా, అది ఎలా ఉన్నా భార్యకి అమోఘమే, చెల్లికైనా అమ్మకైనా అది అమృతం లెక్క చూస్తారు.
ఇక అటు ఇటు అనేసరికి శనగపిండి కూడా మంచిగా ఉడికింది కదా. ఇక పైన శివరాఖరికి ఇంతంత కొత్తిమీర పుదీనా వేసేసిండు. ఇక అప్పటికే గుమ్మగుమ్మలాడుతుంటే మా పొల్లగాళ్ళు రెండు దమ్ములు వచ్చి అడిగిళ్ళు, డాడీ నువ్వు ఏం కర్రీ చేస్తున్నావు అని. వీళ్ళు అరే ఆగులురా కర్రీ చేసేదాకా అంటే కథం పోయిల్లు సప్పుడేగా కూర్చున్నాడు. అటు ఇటు అనేసరికి కర్రీ అయిపోయింది. ఇక మేము వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే వారెవా ఏమన్నా ఉంది అలా. ఇది చూడండి, ఇంకా మంచి ఏమంటారు ఆరోగ్యం కోసం అండ్ మనకి ఇన్స్టెంట్ గా మంచి స్మెల్ రావడం కోసం పైనకి వెళ్ళి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం అంత ధనియాల పొడి, అంటే చిటికలో చిటికలో అంత మాత్రమే అలా అలాగా టచ్ చేసుకున్నాము, అయిపోయింది. కూర మొత్తం బంద్ చేసినాం. ఉడుకుడుకు బువ్వల తిన్నాం అనుకోండి, అబ్బా అదిరిపోతది. ఇప్పుడు చెప్పండి కర్రీ ఎలా ఉంటది అండ్ మీ ఫేవరెట్ కర్రీ ఏంటిది అనేది.